అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మనం ఫిష్ బిర్యానీని రెడీ చేసుకుందామండి. ఫిష్ బిర్యానీ అనగానే ఒక భయం ఉంటుంది, ఫిష్ ముక్కలు విరిగిపోతాయి కదా, సరిగ్గా ఉండదు అని. కానీ ఫిష్ ముక్కలు విరిగిపోకుండా చక్కగా ఈరోజు మనం టేస్టీగా ఫిష్ బిర్యానీని రెడీ చేసుకుందాం. ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా ఫిష్ బిర్యానీ రెడీ చేసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గ్లాసు బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. మనం తీసుకున్న ఫిష్ ముక్కలకు ఫ్రై చేసుకోవడానికి మసాలాను సిద్ధం చేసుకుందాం. ఒక ప్లేట్లో రెండు టేబుల్ స్పూన్ల కారం, half teaspoon salt, half teaspoon పసుపు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులో ఒక చెక్క నిమ్మరసాన్ని వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పేస్ట్లో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని మనం తీసుకున్న ఫిష్ ముక్కలను ఒక్కొక్కటిగా తీసుకొని ఈ మసాలా పేస్ట్ని వాటన్నిటికి బాగా అద్దించాలి. ఈ మసాలా పేస్ట్ని ఫిష్ ముక్కలన్నిటికీ అద్దించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఆయిల్ని వేసుకోవాలి. ఫ్రై చేయగా మిగిలిన ఆయిల్ని మనం బిర్యానీకి ఉపయోగిస్తామండి, అందుకని ఆయిల్ని కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సిద్ధపరచుకున్న చేప ముక్కలన్నింటినీ వేసుకుని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు ఒకవైపు వేగిన తర్వాత విరిగిపోకుండా రెండో వైపు టర్న్ చేసుకుని వేయించుకోవాలి. రెండో వైపు కూడా వేయించుకున్న తర్వాత ఇలా వేగిన చేప ముక్కలు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో మనం ఫిష్ ఫ్రైకి ఉపయోగించిన ఆయిల్ని ఇందులో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు చెక్క, జాపత్రి, మరాఠీ మొగ్గలు, అనాస పువ్వులు, మొగ్గలు, యాలకులు వేసి వేయించుకోవాలి. మీ దగ్గర ఉన్న బిర్యానీ దినుసులు ఏవైనా వేసుకోవచ్చండి. వీటన్నిటిని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతుండగా రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఈ ఆనియన్స్ని కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా వేగి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలను బాగా కలుపుకొని టమాటా ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తబడిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కారాన్ని, టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాలని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు పెరుగుని వేసుకుని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత బిర్యానీ అంటే మనకు స్పెషల్గా ఉండవలసినవి పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి నానబెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా వేసుకుని రైస్ విరిగిపోకుండా ఒకసారి కలుపుకోవాలి. రైస్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రైస్ ఉడకడానికి వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారాలని, మసాలాను సరిచూసుకోవాలి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి.
రైస్ని మధ్యలో ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను తీసుకుని రైస్ మధ్యలో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మనకు వేడివేడిగా ఫిష్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ ఫిష్ బిర్యానీ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.